ఏళ్ల ఎస్సీ వర్గీకరణ ఉద్యమ ఆకాంక్షను నెరవేరుస్తూ రాష్ట్ర కేబినెట్లో వర్గీకరణను ఆమోదించడంపై నెల్లూరు నగరంలోని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య ఆధ్వర్యంలో మంగళవారం సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ ఉద్యమంలో ఎంతో మంది మాదిగలు ప్రాణాలు కోల్పోయారన్నారు. పోరాటం నేటికి ఫలించి చంద్రబాబు నాయుడు కేబినెట్లో పెట్టి ఆమోదించారని, త్వరలోనే అసెంబ్లీలో కూడా ఈ బిల్లుకు ఆమోదం తెలుపుతుందన్నారు. ఈ బిల్లు ఆమోదం పొందితే మాదిగలు జీవితాంతం టీడీపీకి కృతజ్ఞతగా ఉంటారన్నారు. వర్గీకరణ తర్వాతే రాష్ట్రంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ, డిఎస్సితో పాటు ఇతర ఉద్యోగ నియామకాలను చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నేతలు కుడుముల సుబ్బారావు, విజయ్ కుమార్, ఆనందరావు, పలిగిలి చిన్నయ్య, కువ్వారపు నాగేశ్వరరావు, గడ్డం శేఖర్, కన్యకేశ్వరరావు, డేనియల్, పెంచ్లమ్మ, కామేష్, భాస్కర్, మోహన్, దాసు, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
కోరిక ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ లేనిదే మాదిగలకు భవిష్యత్తు లేదు. అలాంటిది మాదిగల చిరకాల కోరిక నిన్న ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ గురించి ఓకే చేయటం ఇది మాదిగలు చేసుకున్న ఒక విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా ముప్పై సంవత్సరాలు పో అలుపెరగని పోరాటం చేసి ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేసి ఎంతమందో ప్రాణాలు త్యాగ ప్రాణత్యాగాలు చేసి ఎంతమందో అమరులయ్యి ఈరోజు ఎన్నో కుటుంబాలు రోడ్డున పడి ఈ రోజుకి ఎస్సీ వర్గీకరణ సాధించామంటే అది మాదిగలు, మాదిగ ఉపకులాలు చేసుకున్న ఒక ఫలితం భాగమైన ఈరోజు అని మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఎందువల్లంటే ముప్పై సంవత్సరాలు సుప్రీంకోర్టు ఈ అసెంబ్లీలో ఇది కొన్ని సాంకేతిక కారణాల వల్ల సుప్రీంకోర్టు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల సుప్రీంకోర్టు కొట్టేయటం కూడా జరిగింది. అదే సుప్రీంకోర్టు ఇప్పుడు ఏడుగురుండే బెంచీతో ఏ రాష్ట్ర పరిధిలో ఆ రాష్ట్రాలు ఆ రాష్ట్ర పరిధిలో వాళ్ళు చేసుకోవచ్చు అనే విధంగా ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ తొమ్మిది పర్సెంట్ మాదిగలు, ఒక కులం రెల్లి కులాలకి, అదేవిధంగా ఐదు పర్సెంట్ మాలలకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఏపీలో సిక్స్ పాయింట్ ఫైవ్ మాదిగలకి, ఒక పాయింట్ రెల్లి ఉపకులాలకి, అదేవిధంగా సెవెన్ పాయింట్ ఫైవ్ మాలలకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ముప్పై సంవత్సరాలు మాదిగలు నష్టపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మేము చిన్న జిల్లాధికారులకు కానీ, క్యాబినెట్ మంత్రులకు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ చిన్న విన్నపించుకుంటున్నాము. ఈ వర్గీకరణ అసెంబ్లీలో అసెంబ్లీలో పెట్టి తీర్మానం అయిపోయిన దాకా ఎక్కడా కూడా ఉద్యోగాలు కానీ, అదేవిధంగా ప్రమోషన్లు, రిజర్వేషన్లు కానీ ఏ కూడా వర్గీకరణ అయిన తర్వాతే జరగాలని మేము ప్రభుత్వాన్ని ఒక విజ్ఞప్తిగా చేసుకుంటా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలో ముప్పై సంవత్సరాలు నష్టపోయాం. అదేవిధంగా గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, డిఎస్సి కానీ, ఏ ప్రభుత్వంలో ఏ గవర్నమెంట్ ప్రభుత్వం ఉద్యోగం ఏది వచ్చినా కానీ వర్గీకరణ తర్వాతే అమలు చేయాలని మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము మళ్ళీ మరోసారికి మా మేము చాలా సంతోషంగా ఆయనకు బాధ మా బాధలన్నీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు అనేది తెలుగుదేశం పార్టీకి మాదిగ ఓటు బ్యాంకు ఫస్ట్ నుంచి కూడా మాదిగలు తెలుగుదేశం పార్టీకి అభిమానులు. రామారావు ఉన్న కాడి నుంచి కూడా, ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్న కాడి నుంచి కూడా మాదిగలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మాదిగలు అనే విధంగా ఈరోజు కూడా మాదిగలు మాకు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయరు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు, తెలుగుదేశం పార్టీకే ఓటేస్తారని మాదిగల మీద ఒక ముద్ర పడిపోయిన సందర్భంగా పోయిన వైఎస్ఆర్సీపీలో మాదిగల గురించి పట్టించుకున్న సందర్భాలు కూడా ఎక్కడా లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా మాదిగల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఆయనకి మా సంతోషంతో మేము మాదిగ సంఘాలు అన్ని తరపున, జేఏసీ తరపున ఆయనకి పాలాభిషేకం కూడా చేయటానికి కూడా మేము అందరం కూడా ముందుకు వచ్చామని తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈ వర్గీకరణ రేపు అసెంబ్లీలో పెట్టే తీర్మానం అయితే మాదిగలు తెలుగుదేశం పార్టీ ఉన్నంతసేపు ఉన్నంత ఉన్నన్ని రోజులు మాదిగలు జీవితాంతం కూడా తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటారని తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఇమీడియట్లుగా ఏ ఉద్యోగం వచ్చినా, ఏ ప్రమోషన్లో రిజర్వేషన్లు వచ్చినా అన్నీ కూడా వర్గీకరణ అయిపోయిన దాకా ఆపాలని మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టి మరీ కోరుకుంటా తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు చంద్రబాబు నాయుడికి మాదిగల తరపున కృతజ్ఞతగా మేము ఈరోజు పాలాభిషేకం జరుగుతుంది.
ఎందుకంటే.
ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఎందరో ఎస్సీ వర్గీకరణ కోసం అమరులైనారు, ప్రాణత్యాగాలు చేశారు. కానీ మా ఫలితాలు సత్ఫలితాలు రాలేదు. కానీ మన యొక్క కృష్ణమాదిగ నాయకత్వంలో ఈరోజు మనకి వర్గీకరణ జరగడం చాలా సంతోషించదగినటువంటి విషయం. ముఖ్యంగా మొట్టమొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మాదిగల అభిమానిగా ఆ రోజు నుంచి నేను పెద్ద మాదిగా ఉంటాను, మీకు చేస్తాను అని చెప్పాడు. అలాగే చేయడం కూడా జరిగింది. అయితే ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాలు అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఆ రోజు నుంచి మాదిగలు మేము మా యొక్క ఏబిసిడీలు వర్గీకరణ చేయండి అని చెప్పి తెలియజేస్తున్నాము. ఈరోజు మాకెంతో కూడా ఆనందంగా ఉంది. ఇన్ని సంవత్సరాలుగా చేసినటువంటి కష్టాలు ఈరోజు సంతోషంతో అందరూ కూడా అన్ని సంఘాలు మాదిగ జేఏసీ తరఫున అందరికీ చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
నా పేరు గడ్డం శేఖర్, జేఏసీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మాదిగ జాతి అంతా కూడా ఎంతో సంతోషించదగినటువంటి రోజు ఈరోజు. గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో అలుపెరగని పోరాటాలు చేసినటువంటి మాదిగ జాతికి ఈరోజు విముక్తి కలిగినటువంటి రోజు ఈరోజు. అలాగే మాన్యశ్రీ గొప్ప చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ జరిగినప్పుడు అప్పుడు మాదిగలకి దాదాపు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు పొందినటువంటి సందర్భం ఆ రోజు. కానీ అప్పటి నుంచి కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇరవై సంవత్సరాలు మేము ఎలాంటి రిజర్వేషన్ ఫలాలు మేము పొందలేకపోయి ఇరవై సంవత్సరాలు నష్టపోయినటువంటి రో దినం ఈరోజు. ఈ రోజుకి ఇరవై సంవత్సరాల నుంచి నష్టపోయినటువంటి ఎన్నో ఉద్యోగాలు, ఎన్నో రాజకీయ పదవులు, ఎన్నో ఎంప్లాయ్ ఎంతో ఉద్యోగ ఉద్యోగ రంగాల్లో కూడా మేము ఉపాధి పోగొట్టుకున్నాం. ఈ నష్టాన్ని భర్తీ చేయడానికి ఈ రోజుకైనా సరే మాకు ఈ టీడీపీ గవర్నమెంటు, కేంద్రంలో బీజేపీ బీజేపీ గవర్నమెంట్ కానీ, అలాగే ఉమ్మడి మన రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడినటువంటి జనసేన కానీ, వీళ్ళందరికీ కూడా ముగ్గురు మూడు పార్టీలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ వర్గీకరణని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి తప్పు తప్పులకి తావు లేకుండా నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రంలో అమలు చేయాలని. నా పేరు గడ్డం శేఖర్, జేఏసీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మాదిగ జాతి అంతా కూడా ఎంతో సంతోషించదగినటువంటి రోజు ఈరోజు. గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో అలుపెరగని పోరాటాలు చేసినటువంటి మాదిగ జాతికి ఈరోజు విముక్తి కలిగినటువంటి రోజు ఈరోజు. అలాగే మాన్యశ్రీ గొప్ప చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ కూడా ముగ్గురు మూడు పార్టీల స్థితుల్లో కూడా ఎలాంటి తప్పు తప్పులకి తావు లేకుండా నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రంలో అమలు చేయాలని.
ముప్పై సంవత్సరాల అలుపెరగని పోరాటం, ఎన్నో ఆది కేకలు, ఎన్నో లాఠీ దత్తై రాజ్యాధికారం సాధించుకుందాం. అంతే తప్ప కక్షలు, కార్పణ్యాలు వీటిని కూడా పక్కన పెట్టి మనమందరం ఒకే రక్తం, ఒకే తల్లి బిడ్డలం, ఒకే సామాజిక వర్గం, దీన్ని గ్రహించాలని మనవి చేస్తూ, మరి ప్రత్యేకంగా ఈ వర్గీకరణ జరగడానికి కారణం కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ. సో ఈ రెండు పార్టీలకు మేము రుణపడి ఉంటాం. ఈ భారతదేశంలో ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహాదిగా రుణపడి ఉన్నాం. ఎందుకంటే మీరు మాకు మేలు చేశారు, మీరు మాకు వర్గీకరణ చేశారు. చేస్తూ ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో వారిని మరొక్కసారి స్మరించుకుంటున్నాం. వారి ప్రాణత్యాగాల ఫలితమే ఈరోజు మా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ప్రతి ఎలక్షన్కు ప్రతిసారి ప్రతి చోట మీకు మేము ఖచ్చితంగా రుణపడి ఉన్నాం. మీకు మా ఓట్లు వేసుకుంటాం.